M news కి స్వాగతం. కాకినాడలో నారా లోకేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్న అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ లో 669వ రోజు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టీడీపీ ఇన్ఛార్జి కొలికపూడి శ్రీనివాసరావు అత్యధిక మెజార్టీతో ఎన్నికల్లో గెలవాలని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఎన్టీఆర్ జిల్లా ఫౌండేషన్ అధ్యక్షులు కాలసాని సాయి లక్ష్మణ్ సహకారంతో పేదలకు అన్నదానం చేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పరిచిన నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ 669వ రోజు పేదలకు భోజన వసతి కల్పించిన ఎన్టీఆర్ జిల్లా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు కాలసాని సాయి లక్ష్మణ్, తిరువూరు టీడీపీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు కొలికపూడి శ్రీనివాసరావు గారి అత్యధిక మెజార్టీ కొరకై మరి ఈరోజు పేదలకు భోజన వసతి కల్పించారు. రాష్ట్ర కమిటీ తరపున నా తరపున సాయి లక్ష్మణ్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.